హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మా హోటల్లో చేసే పూరి ఇంకా పూరి కర్రీ ఎలా చేసుకోవాలనేది వీడియోలో పూర్తి వివరంగా చెప్తానండి. పూరీలు ఏ విధంగా చేసుకుంటే బాగా పొంగుతాయి, ఇంకా ఎంత మెత్తగా ఉంటాయో ఈ వీడియోలో చెప్తానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదండి. పూరి పిండి ఎలాంటిది వాడాలి, ఏ బ్రాండ్ వాడాలనేది కూడా ఈ వీడియోలో అంతా క్లియర్గా చెప్తాను. మా హోటల్లో చేసే పూరి అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం ఫస్ట్ స్టవ్ మీద కొంచెం పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలండి. పెట్టుకుని దాంట్లో ఒక 3 కిలోల ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకుని ముందుగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో కొద్దిగా తాలింపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ కూడా ఫ్రై అవ్వాలండి. తర్వాత దీంట్లోనే నేను సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని దీన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను ఉడికించిన ఆలుగడ్డలండి మెత్తగా పొట్టు తీసేసుకుని మెత్తగా చిదిపేసుకుని దీంట్లో వేసేసుకున్నాను. ఇంకా ఎక్కడైనా కానీ ఉండలు గడ్డలా ఉండకోకుండా ఇలాగా గరిటతోటి చిదిపేసుకోవాలండి. అలాగైతేనే కర్రీ మనకి ఎక్కువ కలిసి వస్తుంది. గడ్డగడ్డలాగా ఉందంటే మనకి ఇది కర్రీ అనేది లూజ్ లూజ్గా ఉంటుందండి. తర్వాత దీంట్లో ఒక గిన్నెలోకి సపరేట్గా అయితే కొంచెం తీసి పక్కన పెట్టేసుకుంటాము. ఇది దేంట్లో కంటే దోశ పైన వేస్తాం కదా మసాలా, దానికోసమని దీంట్లోదే కొంచెం అంతా తీసి పక్కన పెట్టేసుకుంటామండి. దానికి మళ్ళీ సపరేట్గా మసాలా అనేది తయారు చేసుకునే అవసరం లేకుండానే దీంట్లోనే చేసుకుంటాం అది. దానికి దీనికి సరిపడగా నేను ఉల్లిగడ్డలు ఇంకా ఆలుగడ్డలు కూడా ఉడకబెట్టేసుకుంటానండి. తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా. తర్వాత దాంట్లో కారం వేయాలండి. కారం ప్యాకెట్ అయిపోయిందని కారం ప్యాకెట్ ఒకటి చింపి వేసుకుంటున్నాము. 3 స్పూన్ల వరకు కారం పడుతుంది. తక్కువ తక్కువ వేసుకుంటే 2 స్పూన్లు 3 స్పూన్లు పడుతుందండి. ఫుల్గా వేసుకుంటే కనుక 2 స్పూన్లు కారం అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఇంకొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా సాల్ట్ కూడా పడుతుందండి. ఎందుకంటే ముందుగా మనము మసాలా అయితే తీసేసాం కదా దోశ పైన వేసుకునే మసాలాకి. తర్వాత కర్రీకి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. వేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే నేను బఠానీలు కూడా ఆలుగడ్డలతో పాటు ఉడికించేసుకుంటాను. బంగాళదుంపలు ఉడికించినప్పుడే బఠానీలు కూడా దాంట్లోనే వేసుకుని ఉడికించేసుకుంటానండి. అవి కూడా దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలి ఇలాగా.
చూడండి, మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఇంకా కారం కూడా ప్యాకెట్ కారం కాబట్టి పచ్చి కారం ఉంటుంది కదండి అది. అలాగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలి. గిన్నెకి కొంచెం వెలుతుగా అయితే వాటర్ వేసేసుకుంటామండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా మరగాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఎక్కడైనా ఆలుగడ్డలు అనేవి అడుగు నుండిపోయిందంటే అది మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని బాగా కలిపేసుకుని చూడండి, ఇలాగా గిన్నె కొంచెం వెలుతుగా వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకుని దీనిపైన మూత పెట్టేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఇది మరిగేలోపు పూరి పిండి అయితే వేసి తెచ్చేసుకుంటున్నాడండి. చూడండి, పూరి పిండి బస్తా మేము సూర్య వాడతామండి. ఇదైతేనే పూరి పిండి అనేది బాగుంటుంది, పూరీలు బాగా వస్తాయండి. ఆయిల్ తక్కువ పీల్చుకుని పూరీలు అనేవి మనకి చాలా మెత్తగా వస్తాయి. ఇది మొత్తం 9 కిలోలు 10 కిలోల వరకు ఉంటుందండి పూరి పిండి. తర్వాత నేను కర్రీలోకి వాటర్ వేసేసుకున్నాను కదా, దాంట్లోకి శనగపిండి కలుపుకుంటున్నాను. ఈ శనగపిండి ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలిపేసుకోవాలండి. అది మనకి లూజ్గానే ఉండాలి శనగపిండి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి కర్రీ అనేది. మూత పెట్టేసి అలా వదిలేయకూడదండి, అడుగున మాడిపోయినట్టు అయిపోతుంది. శనగపిండి ఉండలు లేకుండా చూసుకోవాలి. ముందుగా కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలేకుండా కలుపుకోవాలండి. మనం ఫస్టే ఎక్కువ వాటర్ వేసేసుకుని కలుపుకున్నామంటే కొంచెం అక్కడక్కడ ఉండలాగా ఉండిపోతాయి. అందుకని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చూసుకుని కలుపుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత ఈ శనగపిండి అనేది దీంట్లో వేసేసుకుంటున్నాము. శనగపిండి వేయడం వల్ల ఈ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, కొంచెం గట్టిగా కూడా అవుతుందండి. తినడానికి పూరీలకి అవన్నీ కూడా బాగా అతుక్కుని తినడానికి ఈజీగా ఉంటుంది. మనకు ఒక మంచి గ్రేవీ లాగా అయితే వస్తుందండి. ఈ వాటర్ మరిగేటప్పుడే దీంట్లోకి నేను ఒక స్పూను గరం మసాలా, ఇంకా చిటికెడంతా కర్రీ మసాలా అండి, సబ్జీ మసాలా ఉంటుంది కదా, అది కూడా కొంచెం అంత వేసుకున్నాను. తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ సరిపోతే కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలండి. ఇంకా లాస్ట్లో మనము దించేస్తాం అనగా దీంట్లో కొంచెం అంత కసూరి మేతి కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఉడకనిస్తే సరిపోతుంది. శనగపిండి వేసిన తర్వాత దీన్ని ఎక్కువసేపు ఉడకనివ్వాల్సిన అవసరం లేదండి. శనగపిండి వేసిన తర్వాత ఒక 3-4 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది మనకి. ఇది దగ్గర పడిపోతుందండి శనగపిండి వేసిన తర్వాత. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనము దీన్ని స్టవ్ నుంచి దింపేటప్పుడు ఈ లూజ్ ఉండాలండి. తర్వాత కొంచెం చల్లారేసరికి ఇది కొంచెం గట్టి పడుతుంది, అందుకని ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. లాస్ట్లో ఒకసారి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని స్టవ్ మీద నుంచి గిన్నె అయితే దించేసుకుంటామండి. సరిపోతే కొంచెం అంతా సాల్ట్ వేసుకుంటున్నాము. ఎందుకంటే ఏ కర్రీకైనా సరే సాల్ట్ అనేది ముఖ్యం కదండి. సాల్ట్ ఎక్కువైనా కానీ మనకి ఎక్కువ ఉప్పు ఉప్పుగా ఉంటుంది, సాల్ట్ తక్కువైనా కానీ టేస్ట్ అనిపించదు కదా. అందుకని సాల్ట్ అనేది సమానంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. దించేటప్పుడు చూడండి, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది. దించిన తర్వాత ఇది మనకి ఒక 2 గంటల వరకు కూడా వేడిగానే ఉంటుందండి. 2 గంటల తర్వాత చల్లారుతుంది. శనగపిండి అనేది తొందరగా చల్లారదండి, వేడిగానే ఉంటుంది చాలాసేపటి వరకుని. దీన్ని దించేసుకుని మేము ఎక్కడైతే సర్వ్ చేసుకుంటామో అక్కడైతే పెట్టేసుకున్నామండి దీన్ని. చూడండి, పూరి కర్రీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత పూరి పిండి తీసి తెచ్చుకున్నాం కదా, దాంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. ఈ పూరి పిండి మొత్తం 8 నుంచి 10 కిలోల వరకు ఉంటుందండి. తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంతే అండి, పూరి పిండిలో ఇంకేమేయము, సాల్ట్ వేసుకుంటాము, కొంచెం ఆయిల్ వేసుకుంటామండి. తర్వాత దీంట్లోకి వాటర్కి కొత్త వాళ్ళు అయితే కొన్ని కొన్ని చూసుకుని వేసుకుని కలుపుకోవాలండి. మేము రోజు కలుపుతాము, ఒక అంచనా ఉంటుంది కాబట్టి ముందుగా కొంచెం వాటర్ కొంచెం ఎక్కువే వేసేసుకుని పిండి అయితే ఒకసారి కలిపేసుకుంటాడు. ఇది పూరి పిండి మా మాస్టర్ కలుపుతాడండి.
ఎక్కడ ఉండలేకుండా బాగా కలుపుకోవాలండి దీన్ని. మరీ మెత్తగాను కాకుండా గట్టిగాను కాకుండా కలుపుకోవాలి. మనము చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే ఈ పూరి పిండి మొత్తం కలిపేసుకోవాలండి. ఇలాగ దీన్ని నొక్కుతూ కలిపామంటే పిండి అనేది బాగా కలుస్తుంది. పూరీలు కూడా మనకి బాగా వస్తాయండి. బాగా పొంగినట్టుగా బాగా మెత్తగా కూడా వస్తాయి. పూరి పిండి కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత పూరీలు చేసుకోవాలండి. కలిపిన వెంటనే పూరీ చేసామంటే అవి కలర్ అనేవి సరిగ్గా రావండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుని పూరీలు కనుక చేసుకుంటే కలర్ మనకి చాలా బాగా వస్తాయి. గోల్డెన్ కలర్లోని మంచిగా కాలినట్టుగా బాగా వస్తాయండి పూరీలు. ఈ విధంగా కలిపేసుకుని దీనిపైన మేము ఒక కవర్ అనేది కప్పేస్తామండి. లేదంటే పైన పొర ఎండిపోయినట్టుగా ఉంటుంది. ఒక పేపర్ కవర్ కప్పేసుకుని కొంచెం కొంచెంగా కట్ చేసి అయితే తీసుకుంటాం. ఈ విధంగానే తీసుకుని వీటిని చిన్న చిన్న ఉండలాగా చేసుకోవాలండి. ముందుగా కొన్ని ఉండలు అయితే చేసి పెట్టేసుకుని తర్వాత పూరీలు అనేవి చేసుకుంటాము. చూడండి, ఈ సైజ్ చేసుకుంటామండి మేము. ఈ సైజు ఉండలు చేసుకుని చూడండి ఈ సైజులో పూరీలు అయితే చేసుకుంటాము. ప్లేట్కి 4 పూరీలు ఇస్తామండి. పూరీలు చేసేటప్పుడు మనము మరీ మందంగాను మరీ పలచగాను చేసుకోకూడదండి. మందంగా చేసుకున్నామంటే లోపల ఉడకలేనట్టుగా ఉంటుంది. పలచగా చేసుకున్నామంటే కనుక పూరీలు అనేవి అప్పడాలాగా కరకరమంటాయండి. పూరీలు ఇలాగ బాగా పొంగుతూ రావాలంటే ఎక్కువ పలచగాను కాకుండా మందంగాను కాకుండా చేసుకున్నామంటే పూరీలు బాగా పొంగుతాయి. లోపల కూడా బాగా ఉడుకుతుందండి. చాలా మెత్తగా ఉంటాయి ఇవి.